అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వాడపాలెం హైస్కూల్ ప్రాంగణంతో పాటు చంద్రావతి కాపు కళ్యాణ మండపం, రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయంలో MLA Bandaru Satyananda Rao జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. వీరుల త్యాగంతో వచ్చిన స్వాతంత్రాన్ని కాపాడుకోవడం ప్రతి భారతీయుడి బాధ్యత అన్నారు. బాపూజీ, నేతాజీ, భగత్ సింగ్ వంటి స్వాతంత్ర సమర యోధుల జీవితాలను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని సూచించారు. ప్రపంచంలోనే అత్యున్నత దేశంగా భారత్ను తీర్చిదిద్దడమే మన అందరి లక్ష్యమన్నారు.
నుంచి భారీ మెజార్టీలతో నాకు అండగా ఏనాడు కూడా నన్ను వదిలిపెట్టకుండా నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈ కొత్తపేట గ్రామాన్ని ఇంకా తీర్చిదిద్దడం కోసం ఏ విధమైన పెద్ద కార్యక్రమాలు ఉన్నా ఆఫీస్ కాంప్లెక్స్లు కానీ, లేదా ఒక బైపాస్ రోడ్ కూడా తీసుకురావాలనే ఆలోచనలు ఉన్నాయి. ప్రధానమైన రెవెన్యూ మండల రెవెన్యూ కార్యాలయం, ఆర్టీఓ ఆఫీస్ కార్యాలయం, ఇలాంటి కార్యాలయాలు కూడా, డిఎస్పీ కార్యాలయం, ఇలాంటి కార్యాలయాలు కూడా డివిజన్ కేంద్రంగా ఇంకా దీన్ని బాసిల్లే విధంగా తీర్చిదిద్దాలి. వాటన్నిటి కూడా ముందుకు తీసుకెళ్తారని కూడా మీకు తెలియజేసుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో అందరికీ మరొక్కసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పేదలకు స్వాతంత్ర్య ఫలాలు అందేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే